సో సాల్ట్ ఏంటి అని అంటే యూజువల్లీ మిల్క్, బ్రెస్ట్ మిల్క్లో కూడా మనకు అన్నీ ఉంటాయి కదా, సోడియము, కాల్షియము అన్నీ ఉంటాయి కదా, వైటమిన్ డి అన్నీ ఉంటాయి కదా.
అవును.
సో దాంతోనే బేబీకి రిక్వైర్మెంట్ నీడెడ్ ఆఫ్ సోడియం వెళ్ళిపోతుంది.
ఓకే.
సో ఎక్స్ట్రాగా ఇవ్వాల్సిన అవసరం యూజువల్లీ ఉండదు. అది అది బర్డెన్ అవుతుంది మళ్ళీ మనము టేస్ట్ కోసమని.
ఓకే.
ఇంకా సాల్ట్ అంటే ప్యూర్లీ సోడియము, క్లోరైడ్.
ఆ! అవును.
సో అందుకని ఎక్స్ట్రా వెళ్ళిపోతుంది బాడీ కాబట్టి అంత అవసరం ఉండదు. అండ్ ఒక్కొక్కసారి రీనల్ అంటే కిడ్నీస్ కూడా కొంచెం ఇమ్మెచ్యూర్ ఉంటాయి. ఇప్పుడు కిడ్నీసే కదా ఫిల్టర్ చేయాల్సింది మనకి ఏదన్నా ఎక్కువగా ఎలక్ట్రోలైట్స్ తీసుకుంటే బాడీలో.
అవును.
సో కిడ్నీస్ కూడా కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉంటాయి కాబట్టి మనం ఇవ్వకూడదు. And second reason is obviously they are already getting from milk, so no need to give it.
హ్మ్.
ఇప్పుడు మిల్క్ కాకుండా మనం వీన్ చేస్తాం కదా, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, వీటన్నిటిలో మళ్ళీ సోడియం ఉంటుంది.
Okay.
So no need to add extra.
Okay.
And sugar విషయానికి వస్తే షుగర్ ఏంటంటే ఫస్ట్ ఫస్టే మనము షుగర్కి అలవాటు పడిపోతే obviously baby will not accept any other food.
Yeah!
Sugar definitely craving ఇచ్చేస్తుంది బాడీకి ఆటోమేటిక్గా.
అవును.
సో అందుకని ఎక్స్ట్రా షుగర్స్ అనేది అవాయిడ్ చేసుకోవాలి. ఫ్రూట్స్లో ఉన్న షుగరే యూజ్ చేసుకోవాలి. మనం ఏదన్నా ఫుడ్ రైస్ తినట్లేదు అనుకోండి, స్వీట్నెస్ కావాలి అని అంటే వేరే ఏమి యాడ్ చేయకుండా యాపిలే బాయిల్ చేసి రైస్లో యాడ్ చేస్తే ఇచ్చేసేయచ్చు, కొంచెం స్వీట్నెస్ వస్తుంది బేబీకి.
ఓకే. ఆ! ఓకే.
సో అలా మనము వేరే ఆల్టర్నేటివ్స్ చూసుకోవచ్చు. షుగర్ వల్ల మళ్ళీ ఏంటి, ఒకటి వేరే ఫుడ్స్ యాక్సెప్ట్ చేయరు. సెకండ్ థింగ్ ఏంటంటే క్యావిటీస్, అది మనకు తెలిసిన విషయమే.
ఆ!
ఎక్సెస్ అప్పుడే వాళ్ళకి పళ్ళు వస్తూ ఉంటాయి కదా సిక్స్ సెవెన్ మంత్స్లో.
అవునవును.
సో ఎక్సెస్ షుగర్ వల్ల క్యావిటీస్ రావచ్చు. నెక్స్ట్ థింగ్ ఏంటి అని అంటే షుగర్ సడన్గా ఎక్కువ తీసుకుంటే ఇన్సులిన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది అంతే కదా, దాన్ని మెటబలైజ్ చేయడానికి.
అవును. ఆ!
సో ఇన్సులిన్ రిలీజ్ అయితే ఆటోమేటిక్గా బాడీ లెథార్జిక్ ఫేస్కి వెళ్ళిపోతుంది, అంటే డల్గా అయిపోతుంది అనమాట. And also there is a concept sugar వల్ల హైపర్ యాక్టివిటీ కూడా వస్తుంది అనేది.
okay.
అంటే అది ఎంతవరకు ఇంకా ప్రూవ్డా కాదా సైంటిఫికల్ అంటే కొన్ని studies say that hyper activity వస్తుంది. అందుకనే ఒక్కొక్కసారి ఆటిస్టిక్, ఏడిహెచ్డి పిల్లల్లో షుగర్స్ అవాయిడ్ చేయమని చెప్తాం అనమాట.
హుహుహు.
సో ఒక రకంగా అది కూడా ఒక reason.
Okay.
So these are the things.
Okay. అంటే ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేయొచ్చండి? వన్ ఇయర్ తర్వాత?
వన్ ఇయర్ తర్వాత కూడా really if it is necessary ఇవ్వాలి, అదేం కంపల్సరీ ఇంట్రడ్యూస్ చేయొచ్చు అంటే చేయాలి అని కాదు.
ఓకే.
టూ ఇయర్స్ వరకు అవాయిడ్ చేసుకుంటే ఇంకా బెటర్. ఆఫ్టర్ టూ Years మన కంట్రోల్లో ఉండరు పిల్లలు ఇంకా.
ఓకే.
సో ఆటోమేటిక్గా డేస్ డే కేరో స్కూలో ఏదో వేస్తాము.
అవునవును. హ్మ్.
సో వేరే పిల్లల నుంచో ఇంకా అది అలవాటు అయిపోతుంది, చాక్లెట్స్ అని బిస్కెట్స్ అని ఏదో ఒక రకంగా అలవాటు అయిపోతుంది.
ఆ! Okay.
So maximum two years వరకు అవాయిడ్ చేసినా కూడా మంచిది మంచిది. ఎక్స్ట్రా షుగర్ వెళ్ళకూడదు, బేసిక్గా వెళ్ళేది ఫ్రూట్స్, మిల్క్ వీటిలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు మిల్క్ అలవాటు చేయాలనుకున్నారనుకోండి, ఆఫ్టర్ వన్ ఇయర్ ప్లెయిన్ మిల్కే ఇవ్వండి, అంటే ఇనీషియల్గా ఏం యాడ్ చేయకుండానే ఇవ్వండి.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
ఎలాగో పెద్దగా అవుతే వాళ్ళు తాగరు కాబట్టి మనం ఏదో ఒకటి యాడ్ చేయాల్సి వస్తుంది.
అవును.